హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో బియ్యంతో పేలాల పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సాధారణంగా మనము జొన్నలు, మొక్కజొన్నలు అలాగే సజ్జలతోటి పేలాల పిండిని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. కానీ నేను ఈ వీడియోలో మనం డైలీ అన్నం వండుకోవడానికి యూస్ చేసేటువంటి బియ్యంతో ఏ విధంగా పేలాల పిండిని ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ విధానంలో ప్రిపేర్ చేసిన పేలాల పిండి అయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ పేలాల పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. బియ్యంతో పేలాల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకున్నానండి. ఇవి నార్మల్గా మనం ఇంట్లో అన్నం వండుకోవడానికి యూజ్ చేసేటువంటి బియ్యమే. ఈ బియ్యాన్ని ఒక గిన్నెలోనికి వేసుకొని సరిపడా వాటర్ని పోసి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇలా కడిగి తీసుకొచ్చినటువంటి బియ్యాన్ని ఇలాగా ఒక జల్లెల్లోనికి వేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే స్ట్రెయిన్ అయిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు ఉంచామంటే వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక శుభ్రమైన పొడి క్లాత్ పై వేసుకొని పల్చగా ఇలాగ చేతితోటి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎంత పల్చగా అయితే స్ప్రెడ్ చేసుకుంటామో మనకి ఈ రైస్ అనేవి త్వరగా ఆరిపోతాయి. ఒక 5 నిమిషాలు ఫ్యాన్ గాలి కింద హై స్పీడ్ మీద ఉంచామంటే ఈ రైస్ అనేవి పూర్తిగా తడంతా ఆరిపోతాయండి. చూసారు కదా, ఒక 5 నిమిషాలకి ఈ విధంగా తడ ఆరిపోయినటువంటి బియ్యాన్ని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం కడిగి తడారబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ప్యాన్లోనికి వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ లైట్గా కలర్ చేంజ్ అయ్యి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేయించి తీసుకున్నటువంటి బియ్యాన్ని ఒక ప్లేట్లోనికి వేసుకొని చల్లారనివ్వండి. ఈ బియ్యం చల్లారేలోగా ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక చిన్న పోపు గరిటెను పెట్టుకోండి. అందులోనికి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కరిగాక అందులోనికి ఒక బౌల్ తోటి జీడిపప్పు, బాదం పప్పు పలుకులను వేసుకొని వీటిని లో ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ దోరగా వేయించుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే మనం ఏ బౌల్ తోటి అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే బౌల్ తోటి ముప్పావు బౌల్ వరకు ఇలాగ బెల్లాన్ని తురిమి తీసుకోండి. అలాగే ఒక పావు బౌల్ వరకు ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా పల్చగా సన్నటి ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఈలోగా బియ్యం పూర్తిగా చల్లారిపోయాయండి. ఈ విధంగా చల్లారినటువంటి బియ్యాన్ని మిక్సీ జార్లోనికి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనికి ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పును కూడా వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఒక 3 యాలకుల్ని కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి పేలాల పిండిలోనికి మనం తురిమి పెట్టుకున్నటువంటి ముప్పావు కప్పు బెల్లాన్ని కూడా వేసుకొని కంటిన్యూస్గా కాకుండా ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఇలా పల్సిస్తూ బెల్లం అంతా కూడా పేలాల పిండిలో కలిసే విధంగా మరొకసారి బ్లెండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి పేలాల పిండిని ఒక ప్లేట్లోనికి వేసుకోండి.
ఇప్పుడు ఈ పేలాల పిండిలోనికి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని చేతితోటి ఒకసారి డ్రై ఫ్రూట్స్ అన్ని పేలాల పిండిలో కలిసే విధంగా మిక్స్ చేసుకున్నామంటే మనకి బియ్యంతో పేలాల పిండి రెడీ. ఓకే అండి, చూసారు కదా బియ్యంతో పేలాల పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ పేలాల పిండి అయితే చాలా రుచిగా ఉందండి. ఈ పిండిని మనము బియ్యంతో ప్రిపేర్ చేసామంటే అస్సలు నమ్మరు, అంత టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ పేలాల పిండి పిల్లలు తినడం కష్టంగా ఉంటుంది కదండి, అందుకోసమని ఈ పిండిలోనికి మనము డ్రై ఫ్రూట్స్ని వేయించాం కదా, ఆ నెయ్యిని కూడా వేసేసుకొని అలాగే కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలను కూడా కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం లడ్డు చుట్టడానికి ఎంతైతే పాలు అవసరమో అన్ని పాలను పోసుకుంటూ ఇలాగా మనకు నచ్చినంత సైజులో లడ్డూలను కూడా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వచ్చండి. వాళ్ళు చక్కగా తింటారు. అయితే ఈ లడ్డులు ఎక్కువ రోజులు నిలవండి, మనం పాలు పోసాం కాబట్టి. పేలాల పిండి మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఓకే అండి, చూసారు కదా మనం వేయించి బియ్యంతో పేలాల పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో అలాగే లడ్డుని కూడా. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.